మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
అని.
రాజయ్య గారి కుటుంబంలో ప్రమాదంకి అప్పుడు మీరు అనుకుంటారు కదా వారు హనుమకొండ,
అవును, నేనే ఐఓ నుండి.
ఏం జరిగిందండి ఆ రోజు?
అంటే నేను మామూలుగా ఇంట్లో ఉన్నాను. ఎర్లీ అవర్స్లో ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి
అది ప్రమాదమా
లేదు లేదు, అది వాళ్ళు ఆమె కావాల్సి పని చేసింది, సూసైడ్.
సూసైడ్?
ఫోన్ వచ్చింది, సార్ రాజా గారి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఎంపీ రాజా గారి ఇంట్లో, మాజీ ఎంపీ రాజా గారి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది అన్నారు. ఫైర్ యాక్సిడెంట్ అయితే నాకెందుకు చేస్తున్నారు బాబు, అక్కడ చెయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ చెప్పిన ఇంత సివియారిటీ ఉంటుంది అనుకోలే అని అన్న తర్వాత మా సిఐ కూడా ఫోన్ వచ్చింది.
ఫైర్ డిపార్ట్మెంట్ చెప్పరా అన్నారు.
మా సిఐ వెళ్ళినాడు అక్కడికి. సార్ ఇక్కడ పిల్లలు కాలిపోతున్నారు సార్, మీరు తొందరగా వచ్చేయండి అది. పిల్లలు కాలిపోవడం ఏంటి అని నేను అన్నా. ఫైర్ యాక్సిడెంట్ అన్నారు కదా అంటే, లేదు లేదు సార్ మీరు రండి సార్ త్వరగా అన్నారు. అంటే నేను పరిగెత్తుకొని వెళ్ళినాను. వెళ్ళేసరికి ఇంకా అంత మంటలు, గోలగోల, వాల్స్ని ముట్టుకుంటే వాల్స్ అన్నీ హీట్ ఎక్కిపోయినాయి, ఈ స్విచ్ బోర్డ్స్ అన్నీ మెల్ట్ అయిపోయినాయి. లాస్ట్కి ఆ డోర్ దగ్గరికి వెళ్ళి ఆమె ఒక బాడీ ఆ డోర్ పక్కనే పడి ఉందన్నమాట. పడి ఉండేసరికి మనం డోర్ నెడుతుంటే రావట్లేదు. అంత వీడియోగ్రాఫిక్ చేసుకుంటూ ఆ ఫ్లాంక్ ఒకటి తీసినాం. తీసి మావాడు కొంచెం లోపల తలపెట్టి చూస్తే బాడీ ఉంది అక్కడ, ఒక అబ్బాయి బాడీ ఉంది, ముగ్గురు పిల్లలు కదా. బాడీ ఉన్నాక ఆ బాడీని కొంచెం నెట్టేసి అప్పుడు డోర్ తీసిండారు. తీసేవరకు 4 శవాలు ఇంక్లూడ్ ఆమెకు ఇంజురీస్ ఎక్కువైనాయి, అంతా అది అయిపోయింది. పిల్లలు కూడా చాలా ప్యాథటిక్ కండిషన్, అసలు మనం చూడలేము అది. పాపం కర్ణా మేడం ఉండే అప్పుడు కలెక్టర్గా, మేడం వచ్చి లోపల దాకా వచ్చి చూసింది. అప్పుడు ఎస్పీ, మా సిపి గారు ఉండే, సుధీర్ బాబు సార్ ఉండే, వీళ్ళందరూ వచ్చి చూసి అక్కడనే వాళ్ళని కస్టడీ తీసుకొని అప్పుడు కోర్టుకు పంపించడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చాలా పర్ఫెక్ట్గా చేసామండి, ప్రతిదీ అది చేసినాము. కాకపోతే మరి ఆమె డిసీజ్డ్ వీళ్ళతో గొడవలు ఉండేది. అయితే ఆ చనిపోయింది కూడా ఆమె రూమ్ కాదు. కోర్టు ఏం చేసింది, ఆమెకు ఒకటి బైఫర్కేట్ చేసి ఆమెకు ఒక రూమ్ ఇచ్చేసింది. ఆ రూమ్లో నువ్వు ఉండొచ్చమ్మా అని చెప్పారు. ఆమె చనిపోయింది రాజయ్య గారి బెడ్రూమ్లో చనిపోయింది, రాజయ్య వాళ్ళ వైఫ్ ఉన్న బెడ్రూమ్లో. వీళ్ళు ఈమెతో గొడవలు అవుతుందని వేరే దగ్గర షిఫ్ట్ అయినారు. ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నాం, టికెట్ వస్తుందని చెప్పని టికెట్ కూడా డిక్లేర్ అయిపోతుంది. ఆయన వేరే ఇంట్లో ఉండి మేనేజ్ చేస్తుంటాడు. ఇది వచ్చింది కాబట్టి వీడికి వచ్చి ఉండి క్యాంపెయినింగ్ చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
పైన కొడుకును తండ్రి ఇద్దరు పడుకుంటారు, పెంట్ హౌస్ లాగా ఉంటుంది.
హ్మ్.
అయితే ఈమె ఒక ఇంట్లో ఉన్న సిలిండర్ తీసుకొస్తుంది, ఒక సిలిండర్ బుక్ చేస్తుంది. ఈ సిలిండర్ని ఆన్ చేస్తుంది, ఇంకొక సిలిండర్ని పుల్లబెట్టి ఇట్లా ఒత్తితే ఆ లోపల ఉన్న స్ప్రింగ్ ఖరాబ్ అయిపోయి లోపల పోయి గ్యాస్ మొత్తం బయటకు వస్తుంది.
హ్మ్.
వచ్చిన తర్వాత మ్యాచెస్ తోటి అంటుపెట్టుకున్నారు. ఇక దాంట్లో గ్యాస్ పవర్ ఉంటుంది కదా, ఎటు ఎటు కొట్టేసింది అనమాట. ఇక పిల్లలు డోర్ దగ్గరకు ఉరికొచ్చినట్టున్నారు, డోర్ క్లోజ్ చేసింది.
హ్మ్.
ఒకవేళ డోర్ ఓపెన్ ఉంటే వాళ్ళు బయటపడేటోళ్ళు,
హ్మ్.
డోర్ క్లోజ్ చేసింది.
ఎందుకండి, ఎవరి మీద కోపం ఆవిడకి?
ఇక వాళ్ళ ఫ్యామిలీ ఏదో వాళ్ళ హస్బెండ్తో గొడవలు ఉన్నాయి కదండి, వాళ్ళ హస్బెండ్తో గొడవలు ఉన్నాయి, ఆయన వేరే పెళ్లి చేసుకోవడం, ఆమెకి ఇద్దరు పిల్లలని అని ఇట్లా.
హ్మ్.
ఆమె మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండే ఆ అమ్మాయి చనిపోయిన ఆమె.
ఎవరు, ఆ అమ్మాయా? హ్మ్.
వాళ్ళది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ఆమె బహుశా గోల్డ్ స్మిత్ ఉన్నట్టున్నది ఆమె.
హ్మ్. సార్, ఆమె చనిపోయి ఏం సాధించిందండి? మీరు చాలా కేసులు చూస్తుంటారు కదా, సూసైడ్ చేసుకుంటారు, అదే క్షణికావేశంలో చేసుకుంటారు కదా, ఏం సాధిస్తారండి వాళ్ళు?
అది మనం ఎట్లా చెప్తాం అంటే పాపం ఆయన కూడా, రాజయ్య గారు కూడా, ఆయన చాలామంది అక్కడికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ని, ఇప్పుడు వచ్చిన వెంకటేశ్వరరావు సార్ని కానీ, దయానంద రెడ్డి సార్ని, నన్ను, ఆల్ పోలీస్ ఆఫీసర్ని అప్రోచ్ అయ్యారు.
హ్మ్.
ఏదన్నా ఒకటి అమ్మాయికి చెప్పి ఆ అడ్వకేట్తో మాట్లాడి సెటిల్ చేయండి, నా కోడలు నాకు కావాలి, నా మనవలు నాకు కావాలి అనే దాంట్లో ఈయన ఉండేది.
హ్మ్. హ్మ్.
పాపం ఈయన అట్లా చాలామంది దగ్గర తిరిగినాడు, నా దగ్గర కూడా వచ్చాడు. నా దగ్గరకు వస్తే నేను ఆ కన్సర్న్ అడ్వకేట్తో కూడా మాట్లాడినా.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే బాగా ఎక్కువ డిమాండ్ చేస్తున్నామా వాళ్ళకు అది ఇదని.
మీరు మాట్లాడారా అమ్మాయితో?
నేను ఆమెతో మాట్లాడలేదు, వాళ్ళ అడ్వకేట్తో మాట్లాడినా.
హుహు. అచ్చా!
అడ్వకేట్తో మాట్లాడితే కొంచెం ఎక్కువ డిమాండ్ చేస్తే ఆయన కూడా చెప్పాను, ఇంత కావాలంటుంది మరి అయితే కేసులు విత్డ్రా చేసుకుంటారు. ఆయన అంత ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి, నేను ఎట్లా తీసుకొచ్చి ఇవ్వాలి అని ఆయన మాట్లాడినప్పుడు నేను అన్నాను, అది ఎవరికి ఇస్తున్నావు, నీ మనవాళ్లకు నీ కోడలికే ఇస్తున్నావు కదా, ఏముంది దాంట్లో, చూడు మరి చూసి చేసుకుంటే ఇవన్నీ తలకాయ నొప్పులు ఉండవు కదా అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
చెప్పిన కొన్ని రోజులకే ఇట్లా జరిగింది.
కానీ అమ్మాయిని పిలిపించి మాట్లాడారండి ఎప్పుడైనా?
పోలీస్ స్టేషన్కి ఆమె వచ్చేది అక్కడ.
ఆహా!
అంటే మామూలుగా నేను అక్కడ పోకముందు నుంచి కూడా ఎప్పటి నుంచో జరుగుతుంది ఇష్యూస్.
హ్మ్.
ఆ పోలీస్ స్టేషన్కి ఆమె వచ్చేది.
అంటే మీ వాళ్ళు తర్వాత మాట్లాడి ఉంటారు కదా! ఎప్పుడైనా ఆవిడ ఆ యాటిట్యూడ్ చూపించిందా? సూసైడ్ చేసుకుంటాం అనే ట్రైనింగ్స్ ఏమైనా?
ఇక ఆమె ఎవ్రీథింగ్ రికార్డ్ చేసేది.
ఆహా!
ఆమె రికార్డ్స్ అన్నీ కూడా మాకు దొరికినాయి, అవి కూడా కోర్టులో మేము మామూలుగా ఏదన్నా కౌన్సిలింగ్కి ఎవరన్నా వచ్చినా ఈయన ఏం చేసేవాళ్ళు అంటే, నీకు తెలిసిన అడ్వకేట్స్ని, నీకు తెలిసిన లీడర్స్, ఇప్పుడు మీరు తెలిసింది అనుకోండి, మిమ్మల్ని తీసుకుపోయి ఆమెతో మాట్లాడించేవాడు.
ఏమన్నారండి అది రికార్డ్‌లో ఏముంది? హ్మ్.
మీరన్నా మా కోడలికి చెప్పండి అది ఇది అని చెప్పాను. ఈ కొడుకు ఈయన చేతిలో లేడు ఇంకా.
అచ్చా!
పాపం కోడలన్నా జాగ్రత్త పెట్టుకొని మనవాళ్ళని చూసుకుందామని ఆయనకు వాళ్ళ పెద్ద మనవాడు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఆయన నామినేషన్ వేసేటప్పుడు కూడా పూజ చేయించుకొని ఆయన మీదనే కూర్చుని పెట్టుకొని నామినేషన్ సంతకం పెడతాడు అనమాట.
అయ్యో! హ్మ్.
అట్లా కొంచెం ఆయనకు అఫెక్షన్ ఉండే పిల్లల మీద బాగానే.
హ్మ్.
కానీ ఆమె అంత డిసిషన్ తీసుకోకపోనుండే, ఎందుకంటే ఎడ్యుకేటెడ్, కోర్టులో ఫైట్ చేస్తుంది, నీకు మంచి అడ్వకేట్ సలహాలు ఇచ్చేది ఉంది.
అవును.
ఇంకా ఏదన్నా కొంచెం అయితే కొంత టైంలో ప్రాబ్లం సాల్వ్ అయ్యేది.
హ్మ్.
అఫ్కోర్స్ హస్బెండ్ ఉండకపోవచ్చు, వేరే దగ్గర ఉండవచ్చు, కానీ ఈ పిల్లలైతే ఉండేది కదా. నీకు ఆ పిల్లలతోటి ఆయనకున్న ఆస్తిపాస్తులన్నీ వచ్చేటివి కదా, ఏం ఇబ్బంది ఏముంటుంది అనేది కొంత.
వచ్చావు కదా! ఏంటో కొంతమంది క్షణికావేశం ఆలోచన బుర్ర పనిచేయదేమో బాగా చదివినోళ్ళు కూడా.
అంటే అది ఫర్ ఆఫ్ సెకండ్సే, అది మళ్ళీ దాటిపోయిన తర్వాత వాళ్ళు చేసుకోమన్నా చేసుకోరు, చేసుకోరు.
హ్మ్. ఆహా! అక్కడే మనం ఆపాలి.
అక్కడనే ఆ మినిట్ ఆ సెకండ్స్కి పోనీయకూడదు అన్నమాట.
హ్మ్.
అంటే అందుకే ఇప్పుడు తల్లిదండ్రులు ఏదైనా ఇష్యూ అయితే పిల్లలతోటే ఉంటారు చూడండి, వాళ్ళ బెడ్రూమ్లోనే పడుకుంటారు వీళ్ళు, వాళ్ళు పైన పడుకునే వీళ్ళు కింద పడుకుంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, లేచి చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే అనమాట, ఆ మూడ్లోకి రానియద్దు అనమాట.
హ్మ్.
వాళ్ళు ఒకవేళ ఆ మూడ్ దాటిపోయిందని అంటే మనం ఫోర్స్ చేసినా చేసుకోరు వాళ్ళు, చేసుకోరు.
<chuckles> అవునా? ఆ! తర్వాత హనుమకొండ నుంచి ఎక్కడికొచ్చారు మీరు?
హనంకొండ నుంచి మళ్ళీ కొత్తగూడెం ఓఎస్డీకి వెళ్ళాను ఒక 3 months.
సిటీయా? ఆ! హ్మ్.